హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Balu urukonda. ఇప్పుడు మనం శ్రీశైల దేవస్థానంలో మల్లమ్మ కన్నీరు దగ్గర ఉన్నామండి. ముఖద్వారం ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. ఓకేనా, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాము. ఓకే, మల్లమ్మ గారి గురించి పూర్తిగా ఈరోజు తెలుసుకుందాము. ఓకేనా. ఓకే, ఈ శివునికి గొప్ప భక్తురాలండి ఈమె. ఇక్కడ లోపలికి వస్తే పిల్లలు ఆడుకోవడానికి ఆట బొమ్మలు ఉన్నాయి. తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఆడిపించుకుంటున్నారు. ఓకేనా, ఇది లోపలికి ఆలయంలోకి ప్రవేశం లేదు కాబట్టి మనం బయట నుంచి గుడిని చూపిస్తున్నాము. గుడి లోపల తల్లి కన్నీరు కార్చే దృశ్యాలు ఉన్నాయండి. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ సన్నివేశాలు ఇవన్నీ చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఇక్కడ ఈ కొలంలో నీళ్ళు ఎప్పటికీ ఇంకిపోవండి. ఇక్కడే శివలింగాన్ని పూజిస్తూ మల్లమ్మ గారు ఆరాధిస్తూ ఉండేవారు. ఆ తల్లిని తోడికోడళ్ళు, అత్తగారు అందరూ వేధిస్తుండడం వల్ల చాలా నరకం అనుభవించిందండి. తల్లికి శివుడు ప్రత్యక్షమయ్యి కనిపించడము, ఇలాంటి సన్నివేశాలన్నీ బయట ఉన్నాయండి. నేను నీట్గా అన్నీ చూపిస్తాను. ఇక్కడ రూపాయి బిళ్ళ నిలబెడితే కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయని అందరి నమ్మకము, అందువల్ల ఇలా చేస్తారు. మల్లమ్మ తల్లి పిండి రుబ్బింది ఇక్కడే అండి. అందుకే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. శివుడే వచ్చి ఆ పిండిని పూర్తి చేశాడు. తల్లి మీద చాలా నిందలు వేయడం జరిగింది. ఆ తల్లి చాలా నరకయాతన అనుభవించిందండి. ఆ విషయాలు చూపిస్తాను. ఇక్కడ ఆ శివుణ్ణి ఆరాధిస్తున్న దృశ్యం చూద్దామండి మనం. ఇక్కడ ఆ తల్లి భర్త ఆమెను నిందిస్తుండడము, ఆమెను కోపడడం చూస్తున్నాము. ఇక్కడ మల్లమ్మ తల్లి వాళ్ళ భర్త వ్యవసాయం చేసే సన్నివేశాలు అండి ఇవి. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ శివుడు ప్రత్యక్షమయ్యి ఆమెని మమేకం చేసుకునే సన్నివేశం అండి ఇది. ఆ తల్లికి గోమాతలు అంటే చాలా ఇష్టం కాబట్టి తన భర్త గోమాతలను ఇచ్చి తప్పైందని ఒప్పుకుంటాడు. గుడి ముందర దాదాపు 50 అడుగుల గడస్తంభం ఉందండి. చాలా బాగుంది. చూసారు కదా ఎంత అందంగా ఉందో గడస్తంభము. ఈ రెండు అరచేతులతో పట్టుకుంటే కూడా అందదండి, దానికి ప్రత్యేకత అదే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని ఎన్నో చూసి నేను మీకు చూపించగలుగుతాను. ఓకేనా, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.